నమస్తే అండి అందరికీ. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఈ రోజు మనం చెప్పుకోబోయేది ఏంటంటే, మనం చనిపోబోయే ముందు నిజంగానే యమభట్లు మనకి కనిపిస్తారా? మనం చనిపోతున్నామని ముందుగానే తెలిసి కుక్కలు అరుస్తూ ఏడుస్తూ మనకి సంకేతాన్ని తెలియజేస్తుంటాయా? జాతకాలు నిజమవుతున్నాయా? నిజమా కాదా? ఇది మనం ఈరోజు చెప్పుకోబోయే వీడియో. అయితే నా వీడియోలు కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇది నిజంగా నా లైఫ్ లో జరిగిన సంఘటన అండి. ఇది మా అమ్మమ్మ గారి విషయంలో జరిగిన సంఘటన. అయితే మా అమ్మమ్మ గారికి అప్పటికి ఆవిడకి ఎనభై పైనే ఉంటాయి. ఆవిడ మా నాన్నగారు చనిపోయిన తర్వాత, మా తాత ముందే చనిపోయారు, మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా అమ్మకి చాలా సపోర్ట్ గా మా అమ్మ దగ్గరే ఉండిపోయి చాలా సపోర్టివ్ గా ఉన్నారు. మా అమ్మకి ఎటువంటి సమయంలోనైనా సరే, ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఆవిడకి నేనున్నానని ఒక తల్లిగా చాలా ఆవిడకి బలాన్ని ఇచ్చిన గొప్ప వ్యక్తి మా అమ్మమ్మ గారు. అయితే ఆవిడ లైఫ్ లోనే నేను చూశాను అనమాట. అయితే ఆవిడ ఒక వారం రోజుల్లో చనిపోతుందనగా ఒక జ్యోతిష్యాన్ని చూపించుకుంది. చూపించిన తర్వాత ఆ జ్యోతిష్యం చూసిన అతను మా అమ్మమ్మ చెయ్యి చూసి మా అమ్మమ్మ జాతకం పేరు అన్ని చూసి అన్నాడండి, సీతమ్మ గారు మీకు ముద్దగండం ఉందండి అని చెప్పేసి అని అన్నారు. అంటే మీరు ముద్దగండంతో చనిపోతారండి అని చెప్పేసి అన్నారు. అనగా అన్నదానికి మా అమ్మమ్మ చాలా నవ్వింది. నవ్వి, నేను ముద్దగండంతో చనిపోవడం ఏంటి, నేను నీలాంటోళ్ళకి చాలా మందికి జాతకాలు చెప్పానులే వెళ్ళు అని చెప్పేసి చాలా దృఢ సంకల్పంతో ధైర్యంగా అతన్ని ఒక ఎగతాళిగా మాట్లాడేసి పంపించేసింది మా అమ్మమ్మ. పంపించేసిన తర్వాత మేము అందరం అది నవ్వేసుకుని మర్చిపోయాం. అయితే ఈ వారం రోజుల్లో ఒక జస్ట్ అతను చెప్పిన ఒక టెన్ డేస్ లో జరిగిందండి. జరుగుతుంటే ఒక టూ త్రీ డేస్ అయిన తర్వాత మా అమ్మమ్మ నైట్ ప్రతిరోజు సాయంత్రం అయ్యేసరికి ఆవిడే వంట చేసుకుంటది. బొగ్గుల పొయ్యి మీద వంట చేసుకొని ఆవిడ పడుకుని పో ఆరు గంటలకల్లా భోజనం చేసేసి ఎనిమిది గంటలకల్లా పడుకుని పోతుండేది మా అమ్మమ్మ గారు. పడుకుని పోతుంటే ఆవిడ పడుకున్నప్పుడు కరెక్ట్ గా రాత్రి పన్నెండు అయ్యేటప్పటికి మా వీధిలో కుక్కలు ముయ్యోమంటూ అరుస్తూ ఉండేదండి. అరుస్తున్నప్పుడు మా అమ్మమ్మ ఏమయ్యేదో తెలిసేది కాదు. కానీ మా అమ్మగారి పేరు రాజరాజేశ్వరి దేవి, మా అమ్మ మా అమ్మమ్మ ఏమో ఆవిడ్ని రాజు అని పిలుస్తూ ఉండేది. రాజు ఎవరో వచ్చిన కాళ్ళు లాగేస్తున్నారు రాజు, ఎవరో వచ్చిన కాళ్ళు లాగేస్తున్నారు రాజు, నన్ను ఎవరో రమ్మంటున్నారు రాజు, వచ్చే వచ్చే నీకు అయిపోయింది, ఇక్కడ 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 అయిపోయింది నీకు వచ్చే అని అంటున్నారు రాజు, రా రాజు నా కాళ్ళు పట్టుకు లాగేస్తున్నారు చూడు రాజు అంటే ఒకటి రెండు సార్లు మా అమ్మగా మా అమ్మ వెళ్ళి చూసింది. తర్వాత ఏమో మా అమ్మ ఇంకా చిరాకు పడిపోతుండేది, ఏం లేదు నువ్వు పడుకో పడుకో అని చెప్పేసి గసిరేస్తుండేది. అయినా సరే ప్రతిరోజు ఇదే మాట అంటుండేది మా అమ్మమ్మ గారు. నాకు కాలు పట్టుకుని రాజు ఎవరో కాలు పట్టుకుని లాగేసి నాకు వినిపిస్తుండేది. మా అమ్మ పక్కలో పడుకున్నా సరే ఆ మాటలు నాకు వినిపిస్తుండేది. ఎవరో వచ్చి నా కాళ్ళు పట్టుకుని లాగేస్తున్నారు రాజు, నా కాలు పట్టుకుని లాగేస్తున్నారు రాజు అని చెప్పేసి మా అమ్మమ్మ పిలవటం నాకు వినిపిస్తూ ఉండేది. అయితే మా అమ్మ విసుక్కుంటుండేది. తర్వాత ఇలా జరుగుతుండగా ఈ వారం అయిపోయింది. వారం అతను వెళ్ళి చెప్పి ఇది జరిగిన తర్వాత ఒక పది రోజులు అయిన తర్వాత ఒక సాయంత్రం ఆవిడ వంట చేసుకుని తింటుండగా ముద్ద గొంతులు గొంతుకి మధ్యలో ఉండిపోయింది మా అమ్మమ్మ గారు. ఉండిపోయి మాట రాలేదు. మాట రానప్పుడు ఆవిడకి అర్థమైపోయింది, ఇంకా నేను చనిపోతానని అర్థమైపోయి మా ఎదురింటిగా ఆవిడని పిలిచి మా అమ్మ చేతిని తీసుకొచ్చి, అప్పుడు కూడా చూడండి ఆవిడ తల్లి ప్రేమ ఎంత ఉందో, ఆ చేతి మా అమ్మ చేతిని ఆవిడ చేతిలో పెట్టి అప్పచెప్పేసి ఆ రాత్రంతా కూడా ఆవిడ ఇబ్బంది పడి పడి గురకతో ఇబ్బంది పడి గొంతులో నా ముద్ద ఉండిపోయి చనిపోయారు. మార్నింగ్ సిక్స్ కల్లా చనిపోయారు. అయితే అప్పటి నుంచి కూడా నాకు ఈ అనుమానం అండి, ఈ జాతకాలు నిజమా, లేకపోతే మనం చనిపోబోయే ముందు యమభటులు మనకు నిజంగానే కనిపిస్తారా అనేది నాకు ఇప్పటికి ఉంది. మనం దైవశక్తిని ఎంతగానో నమ్ముతామో అలాంటివి ఇవి కూడా ఉన్నాయని అంతగానే నమ్మాలి. ఎందుకంటే ఆ చావు నుంచి ఛేదించుకున్న వాడే కదా, యమపాసం నుంచి ఛేదించుకొచ్చిన వాడే కదా మార్కండేయుడు. అందువల్ల ఇటువంటివి కూడా ఉంటాయండి. అయితే నా జీవితంలో జరిగిన అనుభవాన్ని నేను మీతో షేర్ చేసుకున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.